మాటలు ఆడుతూ ఉన్నారు. అందులో ప్రధానంగా శివకేశవులకు భేదము పెట్టేటటువంటి మాటలు ఎక్కువగా వస్తున్నాయి. చిన్న జీయర్ స్వామి అనబడేటటువంటి ఒక వ్యక్తి ఈ శంకరాచార్యుల వారి గురించి అబద్ధపు మాటలు ఆడాడు. ఒక్క మాట కూడా నిజమని నిరూపించుకునే సత్తా వాడికి ఉందా అని మేము సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎక్కడికి రమ్మనమంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అతగాడు ఇక్కడికి వస్తే మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అతడు ఏమిటంటాడు, శంకరాచార్యుల వారు అసలు ఈ చతురామ్నాయ పీఠములను స్థాపించలేదు అన్నాడు. శంకరులు ఎప్పుడు వారు? తర్వాత వచ్చినటువంటి రామానుజులు ఎప్పుడు వారు? ఆ తర్వాత వచ్చినటువంటి మధ్వాచార్యులు ఎప్పుడు వారు?
పైకెత్తు బాలు. బాలు ఇంకా ఎక్కడ బాగా ఆడుతున్నారు.
అదే అతను చెప్పినటువంటి భాస్కరాచార్యులు అతను ఎప్పుడు వాడు? ఇవన్నీ మనం చెప్పుకోవడం కాదు, రికార్డెడ్గా శిలాఫలకములతో ఉన్నాయి.
నాకు అంటున్నాడండి.
అంచేత ఆమనాయ పీఠములు అనబడేటటువంటి నాలుగు పీఠముల్లోని శంకర్ల వారి యొక్క జీవిత చరిత్ర అంతా ఉన్నది.
పైకెత్తు బాలు. అరే బాలు, ఏంటది బాలు?
ఇది ఎవడు మనం మార్చడానికి తగిన అవకాశం లేదు.
కింద కొద్దిగా.
నాలుగు దిక్కులు యందు నాలుగు వేదములను స్థాపించి ఈ నాలుగు వేదములతో ఈ భూమి మీద ఉండేటటువంటి ప్రజలందరికీ శివతత్వాన్ని బోధించి, ఒక్క శివుడంటే బాగుండదని ఆ శివుడితో పాటు ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ మహేశ్వరం.